మొత్తం అంతా కూడా 160 గజాల్లో నిర్మించినటువంటి తూర్పు ఫేసింగ్ ఇండివిజువల్ హౌస్ DTCP approve లేఅవుట్లో మనకి విత్ లోన్ సౌకర్యంతో ఇది అమ్మకానికి ఉండడం జరిగింది అనమాట. అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ ఈస్ట్ ఫేసింగ్ కొత్తగా కట్టినటువంటి 160 గజాల్లో కొత్తగా నిర్మించిన ఇండివిజువల్ హౌస్ అయితే నేను మీకు చూపించబోతా ఉన్నానండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి Eluru మున్సిపాలిటీ పరిధిలో ఉండటమే కాక DTCP approved లేఅవుట్లో మనకి ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉండడం జరిగిందనమాట. బ్లాక్ టాప్ రోడ్స్ మొత్తం అన్నీ కూడా చుట్టూ రెడ్ చూసుకున్నా కూడా హౌసెస్ మనకి ఆ సిటీకి అందుబాటులో కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ అన్నిటికీ అందుబాటులో ఉన్నటువంటి ఈ ప్రాపర్టీ మనకి మున్సిపాలిటీలో అందుబాటులో ఉంది. బడ్జెట్లో కూడా మనకి చాలా తక్కువలో ఉండడం అనేది విశేషం అన్నమాట. సో ఈ ప్రాపర్టీ గురించి మీకు ముందుగా చూపించే ముందు నేను అంటే మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసే ముందు ఏ విధంగా ఉందనేది మొత్తం క్లియర్గా చెప్తానండి. బిఫోర్ that ఎవరైతే కొత్తగా మన ఛానల్ విజిట్ చేస్తా ఉన్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్లో వాటిలో కూడా మనకి అకౌంట్స్ ఉన్నాయన్నమాట. సో వాటిలో కూడా మీరు ఫాలో చేయండి. మీకు అందుబాటులో ఉన్న ప్లాట్ఫామ్లో మీరు మాకు సపోర్ట్ ఇవ్వండి. సో ముందుగా నేను చూపిస్తానండి. ఇది వచ్చేసేసి మీకు స్టెప్స్, అదేవిధంగా అంటే ఆగ్నేయంలో వాళ్ళకి, అదేవిధంగా మెయిన్ ఇంటి గోడకి మధ్యలో మనకి ఇంత స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో పైన కావాలనుకుంటే మరొక ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. అదేవిధంగా ఈ స్టెప్స్కి వాళ్ళకి కూడా మధ్యలో గ్యాప్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ మీరు ఏదైనా పూల మొక్కలు అవి పెట్టుకోవచ్చు. అదేవిధంగా బిల్డింగ్ చుట్టూరు కూడా తిరగడానికి అవకాశం ఉంది. సో ఈ సైడ్ వచ్చేసేపటికి మనకి ఇక్కడ బోర్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో బోరు మీకు 24 అవర్స్ వాటర్ అయితే సప్లై అయితే ఉండడం జరిగిందండి. ఓకే. అదేవిధంగా రైట్ సైడ్ మనకంటే ఉత్తరం పక్క చూసుకున్నట్టయితే కార్నర్లో ఒక వెస్ట్రన్ టైప్ ఉన్నటువంటి బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో అది కూడా ఎవరైతే కామన్గా ఎవరైతే వస్తూ ఉంటారో వాళ్ళకి, బయట వ్యక్తులకి యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట, అవకాశం ఉంటుంది. ఓకేనండి. సో ఇదండి, ఇది బయట. సో ఇప్పుడు మనం హౌస్ లోపలికి వెళ్దాం. ఏ విధంగా ఉంది ఏంటనేది మొత్తం అంతా కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. ఓకే. సో ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే వాల్ అండి, వాళ్ళు ఎక్కడి వరకు అయితే అక్కడ వరకు టైల్స్ ఉన్నాయి. ఓకేనండి. టేకు మనకి గుమ్మం అయితే ఇవ్వడం జరిగిందనమాట. మనం తూర్పు భాగం నుంచి లోపలికి వచ్చామండి. చూసుకున్నట్టయితే మనకి చాలా క్లాస్ లుక్లో టేక్ డోర్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. చాలా బాగుంది, లుక్ అయితే చాలా బాగుందండి. సో లోపలికి రండి. లోపలికి వస్తే కనుక మీకు ఉత్తరం పక్క కూడా మరొక డోర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ప్రజెంట్ అయితే ఇది మొత్తం అంతా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఓకే. సో మీ కింద చూసుకున్నట్టయితే 2x4 tiles, white tiles అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ బేసిక్గా చాలా స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో 1, 2, 3, 4, 5 అంటే దగ్గర దగ్గరగా 5, 2, 12 వెడల్పు అయితే ఉండడం జరిగింది అనమాట. ఓకేనండి. అదేవిధంగా ఆల్మోస్ట్ ఒక 15 పొడవు అయితే ఉంది, అదేవిధంగా 12 వెడల్పు అయితే ఉండడం జరిగింది అనమాట. ఇక్కడ మీరు సోఫా సెట్ వేసుకుంటే మీకు గుమ్మానికి కానీ సోఫా సెట్కి కానీ అదేవిధంగా టీవీ యూనిట్కి కానీ చాలా అయితే చాలా గ్యాప్ ఉంటుంది, చాలా స్పేసియస్గా హాల్ అయితే ఉండడం జరిగింది అనమాట. ఓకేనండి. ఎల్ షేప్లో ఉంది హాల్. ఓకే, సో అదేవిధంగా ఇక్కడ టీవీ యూనిట్ అయితే వస్తుంది. ఓకే, పైన సీలింగ్ కూడా చూసుకున్నట్టయితే చాలా పెద్ద సీలింగ్ అని చాలా బాగుంది, ప్లెయిన్గా ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో 3 కలర్స్ ఇచ్చారు, బాగుంది. ఓకేనండి. చుట్టూరు కూడా ప్రొఫైల్ లైటింగ్స్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఓకే, సో ఇది డైనింగ్ హాల్ అండి. సో ఆల్మోస్ట్ అన్ని విండోస్కి కూడా మీకు సేఫ్టీ గ్రిల్స్, అదేవిధంగా మస్కిటో మెస్ ఇచ్చారు, అదే గ్లాస్ విండో ఇచ్చారు, ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో ఓపెన్ కిచెన్ చూసుకున్నట్టయితే కిచెన్కి అదేవిధంగా మెయిన్ హాల్కి మధ్యలో ఈ విధంగా స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. అంటే పూజ మందిర్ టైప్లో మీకు ఇక్కడ మీరు పటాలు పెట్టుకోవడానికి, ఇక్కడ పూజ చేసుకోవడానికి ఇక్కడైతే స్పేస్ ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో కిచెన్లోకి వెళ్దామండి. కిచెన్ చూసుకున్నట్టయితే ఈ షేప్లో ఉండడం జరిగింది అనమాట. గ్రానైట్ ప్లాట్ఫామ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో ఇంకా ట్యాప్ కనెక్షన్స్ ఒకటి ఫిక్స్ చేయాలి. ఓకేనండి. సో మీ వస్తువులు అవి పెట్టుకోవడానికి చక్కటి స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అల్మార్లన్నీ కూడా కింద ఉన్నాయి, బట్ కబోర్డ్స్ ఇవ్వట్లేదు. ఓకేనండి. సో కొంతమంది అయితే కబోర్డ్స్ అవి ఇస్తూ ఉంటారు, అది మనం చేసుకున్న దాన్ని బట్టి. ఓకేనండి. ప్రజెంట్ అయితే ఇది మనకి వితౌట్ వుడ్ వర్క్తో కంప్లీట్ చేసి ఇస్తున్నారు అనమాట. ఓకేనండి. సో పైన చూసుకోవచ్చు, పైన కూడా స్టోరేజ్ ఇవ్వడం జరిగింది అనమాట. అదేవిధంగా ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ సౌకర్యం ఇచ్చారు, అదేవిధంగా వెంటిలేషన్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ట్యాప్ కనెక్షన్ అయితే ఇంకా కంప్లీట్గా ఇవ్వలేదు. ఓకేనండి. సో అదనమాట. అదేవిధంగా పైన వాటర్ ఫిల్టరింగ్ పెట్టుకోవడానికి స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా చిమ్నీ కూడా ఇక్కడ పెట్టుకోవడానికి అవకాశం ఉందన్నమాట. ఓకేనండి. లేదా ఫ్యాన్ కూడా పెట్టుకోవడానికి సౌకర్యం ఉంది. ఓకేనండి. సో అదేవిధంగా ఇక్కడ ఈ ఖాళీ ప్లేస్లో మనం ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు అండి. ఓకే, ఇక్కడ ఫ్రిడ్జ్ పెద్ద పెద్ద ఫ్రిడ్జ్ అయితే పెట్టుకోవచ్చు. ఓకేనండి. ఇక్కడ దీనికి ఎలక్ట్రికల్ పోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇది కిచెన్ అండి, ఓపెన్ కిచెన్ అనమాట. ఓకేనండి. సో డైనింగ్ హాల్ అండి. డైనింగ్ హాల్ చూసుకుంటే ఇక్కడ అల్మార్లు ఇచ్చారు, మొత్తం ఐటమ్స్ అన్ని ఇక్కడ పెట్టుకోవచ్చు. పైన కూడా అల్మార్ సెన్సర్ టైప్లో ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో ఇక్కడ నుంచి మీరు చూసుకున్నట్టయితే డైనింగ్ హాల్ నుంచి మనం కిచెన్ ఒక లుక్ వేసుకున్నట్టయితే ఇక్కడ గ్రానైట్ ప్లాట్ఫామ్ అయితే పెద్దగా ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో ఈ లుక్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ లైటింగ్స్ కూడా ఇచ్చారు. ఓకేనండి. ఇక్కడ లైటింగ్స్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది లుక్ అయితే చాలా బాగుంది. అదేవిధంగా డైనింగ్ హాల్ కూడా పైన సీలింగ్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. మాస్టర్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్టయితే 6 into 6 మంచం పడతాయండి. మంచి కొలతలు ఉన్నాయి. 3, 4, 5, 6 అంటే 12, అదేవిధంగా 12 కొలతలతో అంటే 12 into 12 కొలతలతో మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే ఉండడం జరిగిందనమాట. ఓకే అండి. సో బీరో పెట్టుకోవడానికి స్పేసు, అదేవిధంగా అలమార్లు, అదేవిధంగా పైన స్టోరేజ్ కూడా ఇవ్వడం జరిగిందండి. పైన ప్రొఫైల్ లైటింగ్స్తో పాటు సీలింగ్ లైట్స్, సీలింగ్ చాలా చక్కగా చేయడం జరిగిందన్నమాట. ఓకే అండి. ఎక్కువ హెవీ కలర్స్ లేకుండా చక్కగా లైట్గా చేయడం జరిగింది అనమాట. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూమ్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ వెస్ట్రన్ టైప్లో బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. దీనికి గీజర్ పోర్ట్స్ ఇచ్చారు. అదేవిధంగా సపోర్టివ్గా మనకి hot water, normal water, tap connections ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి, ఇది ఫిక్స్ చేస్తారు. అదేవిధంగా ఏదో ఒక వాటర్లో ఉన్నట్టుగా మనకి ఇక్కడ ఈ విధంగా టైల్స్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. చక్కగా డిజైన్ చేశారు. ఓకే అండి. అదేవిధంగా మనకి గీజర్ పోర్ట్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా షవర్ పోర్ట్ ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో ఆల్మోస్ట్ అన్ని సౌకర్యాలు ఇందులో ఉండడం జరిగింది అనమాట. స్పేస్ కూడా చాలా స్పేస్ ఉందండి. ఓకే, ఇది మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్బుల్ ఉన్నటువంటి బాత్రూమ్ అనమాట. ఓకే అండి, మాస్టర్ బెడ్రూమ్ నుంచి మనం డైనింగ్ హాల్లోకి వస్తాము. డైనింగ్ హాల్ నుంచి లెఫ్ట్ సైడ్ మనం మెయిన్ హాల్కి వస్తాం అనమాట. ఓకేనండి, ఇక్కడ టీవీ యూనిట్ ఇవన్నీ ఉంటాయి. ఓకేనండి, సో కిడ్స్ బెడ్రూమ్ మనకి ఎగ్జాక్ట్ మెయిన్ గుమ్మం నుంచి ఎగ్జాక్ట్ ఆపోజిట్ ఉంటుందండి. ఓకే అండి, సో ఇందులోకి వచ్చి చూసుకున్నట్టయితే మనకి పెద్ద లైట్ ఫిక్స్ చేయలేదండి. ప్రజెంట్ అయితే సీలింగ్ లైట్స్ వేసాను, అందుకని కొంచెం లైటింగ్ అనేది తక్కువగా ఉంటుంది. 6 into 6 మంచం పడుతుందండి, చక్కగా పడుతుంది. ఓకేనండి. సో ఇది వచ్చేసి దక్షిణ వైపు ఉన్నటువంటి వాళ్ళకి మొత్తం అంతా కూడా అల్మార్లు ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో మనకి చూసుకున్నట్టయితే ఇప్పుడు ఎలక్ట్రికల్ బోర్డు, అక్కడ ఒక ఎలక్ట్రికల్ బోర్డు ఇవ్వడం జరిగింది అనమాట. మన బెడ్ కాట్ అయితే ఈ విధంగా వేసుకుంటారు. ఓకేనండి. సో స్లైడ్ అంటే వార్డ్రోబ్స్ టైప్లో మన వుడ్ వర్క్ అయితే చేయించుకుంటే కనుక చాలా చక్కగా బాగుంటుందండి. 6 into 6 మంచం కూడా కిడ్స్ బెడ్రూమ్లో పడుతుందండి. At the same time master బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉన్నట్టు దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఆల్మోస్ట్ రైట్ మాస్టర్ బెడ్రూమ్కి ఏవైతే స్పెసిఫికేషన్స్ ఉన్నాయో, మాస్టర్ బెడ్రూమ్కి అటాచబుల్గా ఉన్నటువంటి బాత్రూమ్కి ఏవైతే స్పెసిఫికేషన్స్ ఉన్నాయో ఆల్మోస్ట్ అన్నీ కూడా దీనికి ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ చూసారు, కిడ్స్ బెడ్రూమ్ చూసారు. దీంతో పాటు మీకు బయట కూడా స్టార్టింగ్లో చూపించాను, బయట కూడా మరొక బాత్రూమ్ ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో ఇది మొత్తం అంతా కూడా 160 గజాల్లో నిర్మించినటువంటి తూర్పు ఫేసింగ్ ఇండివిజువల్ హౌస్ DTCP approve లేఅవుట్లో మనకి విత్ లోన్ సౌకర్యంతో ఇది అమ్మకానికి ఉండడం జరిగింది అనమాట. ప్రజెంట్ అయితే దీని కాస్ట్ 60 లక్షలు చెప్తా ఉన్నారు. మనకి ఇది Eluru వన్ టౌన్కి దగ్గరలో మనకి ప్రాపర్టీ అయితే ఇవి ఉండడం జరిగింది అనమాట. ఇటువంటి ప్రాపర్టీస్ మనం ఇంకా చాలా ఉన్నాయండి. చాలా ప్రాపర్టీస్ అన్ని కూడా మేము తీసుకొస్తా ఉన్నాము. సో ఆ ప్రాపర్టీస్ పైన యాడ్ నెంబర్ ఉంటుంది, యాడ్ నెంబర్ బట్టి మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే నేను మీకు అందుబాటులోకి వస్తాను. ఆ ప్రాపర్టీ గురించి మీకు వివరాలు అందిస్తాను, మీరు ఫ్యామిలీతో వస్తే చూపిస్తానండి. ఓకే, అదేవిధంగా లోన్స్ ఇవన్నీ కూడా మనం చేస్తా ఉన్నాము. సో లోన్స్ కూడా మీకు మేము సర్వీస్ ఇస్తాం. ఓకేనండి. నా నెంబర్ 9966692396. ఈ నెంబర్ కనుక మీరు కాల్ చేస్తే నేను మీకు అందుబాటులోకి వచ్చి మీకు కావాల్సిన సర్వీస్ అనేది నేను అందిస్తాను. Okay, thank you so much.